నేనైతే ఆదిలాబాద్ జిల్లా తలమడుగు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహిస్తున్న నలభై ఎనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలకు వెళ్ళిన.
అదివో
ఈ బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పంచమి నుండి సప్తమి వరకు మూడు రోజులుంటాయి. మూడవ రోజున స్వామివారి కళ్యాణం, జాతర, అన్నదానం నిర్వహించబడుతుంది. అందులో భాగంగా రథోత్సవం, ఏకాంత సేవ, సప్తవర్ణాలు, వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి వీడియోలు చూడడం కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదివో అల్లదివో శ్రీహరివాసము.
ఓం నమో వెంకటేశాయ.
అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేలు శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.